రైట్, ఇక ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. పరిపాలన భవనానికి ఉన్న ముళ్ల కంచెలు తొలగించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఓయూ లైబ్రరీ నుంచి పరిపాలన భవనం వద్దకు ర్యాలీగా చేరుకున్నారు. ఇప్పటికైనా నియంతృత్వ పాలన వీడాలని వీసీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. దీంతో విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. పరిపాలన భవనానికి ఉన్న ముళ్ల కంచెలు తొలగించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఓయూ లైబ్రరీ నుంచి పరిపాలన భవనం వద్దకు ర్యాలీగా చేరుకున్నారు. ఇప్పటికైనా నియంతృత్వ పాలన వీడాలని వీసీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. దీంతో విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఇది రెండోసారి ఆందోళన చేయడం. ఉస్మానియా యూనివర్సిటీ వీసీగా ఉన్నటువంటి రవీందర్ యాదవ్ గత కొంతకాలంగా గత ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తూ విద్యార్థుల పట్ల చాలా అనుచితంగా ప్రవర్తించాడు. చాలా నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకుని విద్యార్థుల భవితవ్యంతో ఆడుకున్నారన్నటువంటి ఒక ఆరోపణలు ప్రధానంగా ఆయన మీద విద్యార్థి సంఘాలు చాలా కాలంగా చేస్తా ఉన్నాయి. అయితే ఈ తాజాగా గత కొంతకాలంగా కొన్ని సమస్యల మీద విద్యార్థి సంఘాల నేతలు, విద్యార్థులు కొంతమంది వీసీని రెగ్యులర్ గా కలిసినప్పుడు జరుగుతున్నటువంటి వాదనలు, వాదోపవాదాలు, ఆర్గ్యుమెంట్స్ వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఇటీవల కాలంలో పరిపాలనా భవన్ ఏదైతే అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్ కి మొత్తం కూడా ఫెన్సింగ్ వేయించినటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా సెక్యూరిటీని బాగా పెంచుకొని లోపలికి ఎవరిని రానివ్వకుండా చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ సెక్యూరిటీని తొలగించాలి. అదేవిధంగా ఏదైతే ఫెన్సింగ్ చేశారో విద్యార్థులకి అధ్యాపకులకి మధ్యలో ఉన్నటువంటి సయోధ్యను పెంచుకోవాల్సినటువంటి వీసీ ఇటువంటి వైరాన్ని పెంచుకునే విధంగా ఏదో వేరే సరిహద్దులోకి పోయినట్టుగా కంచెలు వేయడం ఏంటని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు. విద్యార్థి సంఘం నేతలందరూ కూడా విద్యార్థులను కలుపుకొని ఓయూ లైబ్రరీ నుంచి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. దాంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఒక ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంది. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన పోలీసులు కూడా శాంతి భద్రతలు నెలకొన్న నేపథ్యంలో అక్కడ భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ యొక్క వీసీ యొక్క అరాచకాలన్నీ కూడా తగ్గించుకోవాలి, ఇప్పటికైనా ఆయన మార్పు రావాలి అనేటువంటి కొత్త ప్రభుత్వం ఆయన పైన దృష్టి సారించి ఆయన చేపట్టిన నియామకాలతో పాటు అన్ని రకాల అంశాలపైన విచారణ చేయాలి వీసీ పై అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
రాజు, మరోపక్క ఇప్పుడు ఎంతమంది విద్యార్థులు అరెస్ట్ అయ్యారు, ఇంకా అరెస్టులు జరుగుతున్నాయి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అరెస్టులు సంబంధించి వరుసగా విద్యార్థులందరూ వస్తూనే ఉన్నారు. వచ్చిన నాయకుల్ని ముందుగా అరెస్ట్ చేశారు. కొంతమందిని చెల్లాచెదురు చేయడం జరిగింది.
అయితే అరెస్టుల పర్వం అనేది అక్కడికి వచ్చి ఆందోళన శాంతియుతంగా ఆందోళన చేసినంత సేపు ఏమనట్లేరు. కాస్త అడ్మినిస్ట్రేషన్ భవన్లోకి చొచ్చుకుపోవాలనుకున్నప్పుడు మాత్రమే పోలీసులు వాళ్ళని నిలువరించేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది, అదుపులో తీసుకోవడానికి, పరిస్థితిని కంట్రోల్ చేయడానికి. సో అట్లా ఇప్పటికి దాదాపు ఒక 30 మంది వరకు అరెస్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. మిగతా వాళ్ళని కూడా ఎక్కడికక్కడ చెల్లా చెదురుగా పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. విద్యార్థి సంఘం నాయకులు ఒక హోదా ఉన్నటువంటి వాళ్ళ వరకు మాత్రమే వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. మిగతా వాళ్ళ సంఘీభావంగా వచ్చిన వాళ్ళు కావచ్చు, అక్కడికి వచ్చినటువంటి సాధారణ విద్యార్థుల వరకు వాళ్ళందరినీ మాత్రం వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు.
Right Raju, thank you for the update.